Chennai Super Kings versus Punjab మధ్య జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్పై పంజాబ్ ఘన విజయం సాధించింది. అయితే పంజాబ్ ఆటగాళ్లు చాలా అద్భుతంగా రాణించడంతో, అలాగే బ్యాటింగ్లోనూ అదరగొట్టడంతో సొంత గ్రౌండ్లోనే చెన్నైని పంజాబ్ చిత్తుగా ఓడించింది. అయితే ఈ మ్యాచ్లో అభిమానులు మరోసారి ధోనీ బ్యాటింగ్ను ఆస్వాదించారు. అయితే ధోనీ చేసిన ఆ ఒక్క పని తన అభిమానులకు కూడా నచ్చలేదు. దిగ్గజ ప్లేయరు ఇలా చేయడం నచ్చకపోవడంతో సోషల్ మీడియాలో దుమారం రేపుతోంది. ఇన్నింగ్స్ చివర్లో కనిపించిన ఈ ఘటనతో ధోనీపై అభిమానులు ఆగ్రహంగా ఉన్నారు. అయితే ఈ మ్యాచ్లో ఇన్నింగ్స్ చివరి ఓవర్లో డారెల్ మిచెల్ ధోనీ క్రీజులో ఉండి బ్యాటింగ్ చేస్తున్నారు. అయితే ఈ మ్యాచ్లో చివరి ఓవర్లో తొలి బంతికి ఫోర్ కొట్టి ధోనీ శుభారంభం చేశాడు. రెండో బంతికి అద్భుతమైన షాట్ కొట్టినా బంతి బౌండరీకి చేరుకోలేకపోయింది. ఇంతలో డారెల్ మిచెల్ సింగిల్ కోసం పరిగెత్తాడు. కానీ ధోనీ అతన్ని వెనక్కి పంపాడు. అంటే పరుగులు వచ్చే టైంలో ధోనీ క్రీజు వదిలి బయటికి రాలేదు. దీంతో చేసేదేమీ లేక మళ్లీ అక్కడి నుంచి డారెల్ మిచెల్ మళ్లీ తన ప్లేస్లోకి వచ్చాడు. ఇలా డారెల్ మిచెల్కు స్ట్రైక్ ఇవ్వనందుకు అభిమానులు ధోనీపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది.